హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు అయితే అన్నీ ముందేసేసుకొని కూర్చున్నాను. ఎందుకు ఈరోజే అన్నీ ముందేసుకున్నానంటే రోజు అలాగే గడిచిపోతుంది. stitching చేయాలి stitching చేయాలని అనుకుంటూనే ఉన్నాను, కానీ నా వల్ల అవ్వట్లేదు. ఎందుకంటే మనం కొంచెం laziness కి కేర్ ఆఫ్ అడ్రస్ లేండి. అందుకనేసి stitching అంటే చాలు ఎక్కడలేని laziness అంతా నా ఫేస్లోనే ఉండిపోద్ది. కానీ ఈరోజైతే గట్టిగా నిర్ణయం చేసుకున్నాను, ఎట్టి పరిస్థితుల్లో ఖచ్చితంగా కుట్టాలి, ఈరోజుకి ఒకటి కంప్లీట్ చేయాలని అయితే వేసుకున్నాను. చేస్తానో లేదో నాకు కూడా తెలియదు అని అనుకుని ప్రిపేర్ అయ్యా. కానీ నేనైతే ఆ రోజు చేయలేదు, నెక్స్ట్ డే కుట్టాను. చెప్పాను కదా laziness కి కేర్ ఆఫ్ అడ్రస్ మనమని. అలా అనుకున్న వాళ్ళం ఒక్క రోజులో stitching అయిపోద్ది, అవ్వదు. ఫస్ట్ రోజు అయితే కటింగ్ చేసేసుకున్నాను. అది కూడా ఎంత స్లోగా చేసుకున్నానంటే చాలా రోజులకి ఒకసారి కుడుతుంటా కాబట్టి ఎక్కడ తప్పులు పోతే మళ్ళీ డబల్ పని అవుద్ది అనేసి చాలా జాగ్రత్తగా ఆచితూచి అయితే కొలతలన్నీ నిదానంగా వేసుకుంటున్నా. అది కూడా ఎన్ని స్టెప్పులు చేశానో చేశాను. ఫస్ట్ బ్లౌజ్ పీస్ అనేది ఒకసారి తీసేసుకొని ఆ మళ్ళీ నాకు stitching చేయబుద్ధి కావట్లేదు, మళ్ళీ తీసి పక్కన పెట్టాను. మళ్ళీ ఇలా అయితే ఎలా పొద్దుగూకులు ఖాళీగా ఉంటున్నాం, ఈరోజు ఖచ్చితంగా కుట్టాలనేసి ఈరోజు అయితే ఇంకా సాయంత్రంలోపు ఎలాగోలా జస్ట్ కట్ చేసి ఆడబెడితే రేపు మార్నింగ్ కుట్టుకోవచ్చు అనేసి ఇంకా లేచి కట్ చేసేసుకుంటున్నాను. అబ్బా ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఎందుకు నేర్చుకున్నామా ఈ stitching, ఒక టూ టూ హండ్రెడ్ బయట ఇస్తే అయిపోయేది కదా అనేసి. కానీ మన చేతులతో మనం కుట్టుకుంటే ఆ ఫీలే వేరు, చాలా బాగా కంఫర్టబుల్గా కుట్టుకుంటాం మనకై మనమైతే. వేరే వాళ్ళకి ఇస్తే అదో ఇదో తప్పు పోద్ది, ఇన్ని డబ్బులు పెట్టాము మనీ అంతా వేస్ట్ అయిపోయిందని అదొక ఫీల్నెస్ ఎక్కువ అనిపిస్తుంది. ఇప్పుడు లేజీగా ఉన్నాను కానీ ఫస్ట్లో అలా ఉండేదాన్ని కాదు. అందరి ముందేసుకొని అన్నీ చెడపగొట్టేసి పక్కనేసి రాలేదని అలా కుడుతూనే ఉండేదాన్ని, డ్రెస్సులు కానీ బ్లౌజులు కానీ అన్నీ. కానీ ఇప్పుడు అనేది బాగా వచ్చు కదా మనకి, బాగంటే మన వరకు బాగానే కుడతాం, అందుకు బాగా వచ్చని ఒక ప్రౌడ్, అందుకనేసి కుట్టాలనిపించదు. అమ్మ అయితే టూ మంత్స్ అయింది ఒక బ్లౌజ్ ఇచ్చి కట్ చేసి కుట్టమ్మా అనేసి. నాకు నా బ్లౌజులు కుట్టుకోవడానికే చాలా బద్ధకం, అలాంటిది అమ్మది కుడతాను అస్సలు కుట్టను. రేపు అమ్మ వచ్చిన తర్వాత అమ్మ దగ్గరికే తీసుకెళ్ళి అప్పుడు కానీ కుట్టను. పాపం ఎన్ని రోజులైందో అమ్మ ఇచ్చి కుట్టమ్మ అనేసి, కానీ నేను ఎందుకో కుట్టనే కుట్టను అసలు. ఇది కూడా నాకెందుకో రేపు ఏమన్నా పండగ వస్తే సడన్గా వేసుకోవచ్చు అనేసి అయితే కుట్టుకుంటున్నాను. ఇది కూడా నాకేం ఇంట్రెస్ట్ లేదు కుట్టాలని, కానీ తప్పదు. ఇంకెట్టకేలకైతే ఆ డేకి కటింగ్ అయితే కంప్లీట్ చేసేసాను. ఇంకా అన్నీ ఒక దగ్గర పెట్టేసుకోవాలి, ఒక్క పీస్ పోయినా కూడా కుట్టడానికి అవ్వదు. మళ్ళీ సేమ్ క్లాత్ దొరకాలన్నా మనకు అస్సలు దొరకనే దొరకదు. అందుకనేసి మనం కటింగ్ stitching అనేది రెండు ఒకేసారి చేసుకోవాలి. గ్యాప్ ఇచ్చామంటే ఒక్క పీస్ పోయినా మళ్ళీ దొరకదు.
మనం stitching అనేది ఎప్పుడో అమావాస్యకు పుణ్యానికి చేస్తే మన మిషన్ అనేది ఇలాగే ఏడుస్తుంది. దీన్ని డస్ట్బిన్ అంటారు ఏమంటారో, తీస్తుంటే అక్షయ పాత్రలో నుంచి వచ్చినట్టు తేపకోటి వస్తూనే ఉంది, అలా ఉంది. అందుకనే దాన్ని డైలీ చూసుకుంటే దానికి మెయింటెనెన్స్ కూడా చేయాలి అప్పుడప్పుడు, లేకపోతే ఏ వస్తువు అయినా ఖరాబ్ అయిపోద్ది. నేను stitching start చేసేసరికి మా బావ అయితే వచ్చేసాడు. ఇంకా మా బావ వచ్చాడనేసి ఇంకా నాకు ఇదే సందనేసి లేసి వెళ్ళిపోతున్నాను, ఇంక ఈరోజు కూడా stitching లేదని. కానీ మా బావ ఏం పర్లేదు, నీ పని నువ్వు చూసుకో, నా పని నేను చూసుకొని వెళ్ళిపోతానని అయితే చెప్తున్నాడు. మా బావ లేపుకో వద్దు అని అంటే ఇంక నేను కూడా ఈరోజు కూడా stitching అయితే కంప్లీట్ అయ్యేది కాదు. ఈరోజు కూడా అలాగే ఒక మూలన పడి ఉండు నా బ్లౌజ్. ఏ పనైనా వచ్చిన కొత్తలో అయితే భలే ఫాస్ట్గా చేస్తాం, దాని మీద ఎగ్జైట్మెంట్ ఎక్కువ ఉంటుంది, ఎప్పుడు ఆ పని మీదే కాన్సన్ట్రేషన్ చేస్తాం. కానీ రోజులు గడిచే కొద్దీ ఆ పని మీద ఇంట్రెస్ట్ తగ్గిపోయి అసలు ఆ పనినే తలుచుకోము. నాకు ఇప్పుడే అనిపిస్తుంది ఏ పనైనా ఇంతేనా, నేను ఒక్కదాన్ని ఇంతేనా అనేసి. ఫస్ట్లో అయితే ఎంత బాగా చేసుకునేదాన్ని, అదే పనిగా కూర్చొని అందరి అడిగి మరీ ఇప్పించేసుకొని నేను కుడతాను నేను కుడతాను అనేదాన్ని. ఇప్పుడు ఎవరైనా ఇచ్చినా దాన్ని సంవత్సరాల పాటు నా దగ్గర పెట్టేసుకొని కుట్టకుండా అలాగే ఇచ్చేస్తుంటా. నేను స్టార్ట్ చేయడం కూడా ఆఫ్టర్నూన్ టైంలో చేశాను. నేను మొత్తం కంప్లీట్ చేసేసరికి పిల్లలు కూడా వచ్చేసారు. నేను ఏదైనా పని చేసుకునేటప్పుడు మా బావ వచ్చినా పిల్లలు వచ్చినా నాకు కొంచెం వీడియో తీసి పెట్టండి నాన్న అంటే వాళ్ళు లేదు కుదరదు అనకుండా నాకు ఎంచక్క వీడియోస్ అయితే తీసి పెడుతుంటారు. మమ్మీ ఇలా కూర్చో అలా కూర్చో నేను తీస్తాను అనేసి మా బావ కూడా అలాగే సపోర్ట్ చేస్తాడు ప్రతి వీడియోకి. మనం ఒక పని చేసినప్పుడు మనకి ఇంట్లో వాళ్ళ సపోర్ట్ కూడా చాలా ఉండాలి. అలా అనుకుని ఇంట్లో వాళ్ళు సపోర్ట్ చేస్తే బయట వాళ్ళ మాటలు మనకి ఎక్కువ అనిపిస్తాయి. ఇంట్లో వాళ్ళు ఏమన్నా అన్నా మన వాళ్ళే కదా అని కామ్గా ఉంటాం, కానీ బయట వాళ్ళు ఒక్క మాట అన్నా కూడా చాలా బాధేస్తుంటుంది. అది మాత్రం అర్థం చేసుకోరు. ఒక అమ్మాయి ఏదైనా పని చేస్తే దాని నెగిటివిటీ ఇంట్లో వాళ్ళు కాదు బయట వాళ్ళు ఎక్కువ ప్రచారం చేస్తారు, అందులో ఏం లేకపోయినా కూడా. బ్లౌజ్ అంతా కంప్లీట్ చేసిన తర్వాత వెనక నాడలు కూడా నేనే ఇంట్లో ప్రిపేర్ చేశాను. ప్రతిసారి రెడీమేడ్ కొనేదాన్ని, కానీ ఈసారి ఇంట్లోనే ప్రిపేర్ చేశాను. చాలా మంచిగా వచ్చాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.